నమస్తే, welcome to our channel. దేశ రాజకీయాలనే కాదు, రాష్ట్ర రాజకీయాలను కూడా కుదిపేస్తున్నటువంటి అంశం AP liquor scam. మరి ఈ AP liquor scam లో మిథున్ రెడ్డికి బెయిల్ రావడాన్ని ఏ విధంగా చూడాలి? మరి ఈ బెయిల్ ని సవాల్ చేస్తూ సిట్ అధికారులు మళ్ళీ హైకోర్టును అప్రోచ్ అవుతారా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు అడ్వకేట్ సుబ్బరాజు గుప్తా గారు. సార్ నమస్తే సార్. సార్, AP liquor scam మీరు సిట్ చాలా దర్యాప్తు చాలా వేగవంతంగా చేస్తుందని చెప్పి ఒక పక్క చెప్తున్నారు. మరి ఇప్పుడు మిథున్ రెడ్డికి షరతులతో కూడినటువంటి రెగ్యులర్ బెయిల్ కండిషన్స్ పైన రావడం ఏ విధంగా చూడాలి? మరి ఈ రెగ్యులర్ బెయిల్ ని సవాల్ చేస్తూ సిట్ అధికారులు మళ్ళీ హైకోర్టును అప్రోచ్ అవుతారంటారా? ఇప్పటికే సిట్ అధికారులకు సంబంధించినటువంటి లాయర్ కూడా మనం ఏసీబీ కోర్టులో వాదనలు వినిపిస్తూ ఇక్కడ మిథున్ రెడ్డి కింగ్ పిన్ గా వ్యవహరించారు. ఈ కీలక దశలో ఉన్నటువంటి సమయంలో మిథున్ రెడ్డికి బెయిల్ వస్తే సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది, కేసు కూడా తప్పుదోవ పట్టే అవకాశం ఉందని కూడా కోర్టులో వాదనలు వినిపించారు సార్. మరి ఇప్పుడు ఏం జరగబోతుంది అంటారు నెక్స్ట్?
ఇప్పుడు బెయిల్ చాలా కాలం తర్వాత వచ్చింది. చాలా I mean it has sufficient time ఉన్నారు లోపల ఆయన. ఇంతలో ఇన్వెస్టిగేషన్ ఫాస్ట్ గానే ముందుకు పోయింది. ఇప్పుడు ఈ బెయిల్ రావడం అనేది క్వైట్ న్యాచురల్. ఆయన ఒక ఎంపీ, you cannot I mean మిగతాది ఏది చెప్పొచ్చు, విట్నెస్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు అనేది రెగ్యులర్ గా పోలీస్ వాళ్ళు చెప్పే విషయమే. ఏసీబీ వాళ్ళు, ఏసీబీ కోర్టు వాళ్ళు త్వరగా విచారించే ఈ కన్క్లూజన్కి వచ్చారు కాబట్టి even if they challenge in the High Court, I don't think that something is going to come out. హైకోర్టులో ఛాలెంజ్ చేయకూడదని ఏం లేదు, every bail can be challenged, but అంత పెద్ద రిజల్ట్, పాజిటివ్ రిజల్ట్ ఉండకపోవచ్చు. పాజిటివ్ మీన్స్ మళ్ళీ డిటెన్షన్ కంటిన్యూ చేయడం అనేది జరగకపోవచ్చు.
ఇప్పటికే చూసుకున్నాం కదా, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప వాళ్ళకు కూడా డిఫాల్ట్ బెయిల్ వచ్చింది. మరి ఆ బెయిల్ పైన కూడా హైకోర్టు స్టే విధించిన
డిఫాల్ట్ బెయిల్కు రెగ్యులర్ బెయిల్కు ఎక్కడ తేడా వస్తుందంటే, రెగ్యులర్ బెయిల్ ఇనిషియల్గా డినై అయింది కదా, ఫస్ట్ టైం కాదు కదా, ఆఫ్టర్ సెవెరల్ టైమ్స్ ఈ బెయిల్ వచ్చింది. డిఫాల్ట్ బెయిల్స్ అనేది by virtue of the lapse of the time. ఒక ఇన్వెస్టిగేటింగ్ అథారిటీ 60 days, 90 days అని రెండు ఉంటాయి. ఆ డేస్ లోపల ఛార్జ్ షీట్ వేయని పక్షంలో ఆటోమేటిక్గా డిఫాల్ట్ బెయిల్కి ఎలిజిబిలిటీ అవుతుంది. బేసికల్గా ఏమిటంటే బెయిల్లో custody, judicial custody itself is not a punishment. దాన్ని that cannot be mean taken as a sign of I mean rather ఇది కోర్టులు జుడిషియరీ నమ్మింది ఈ విషయాన్ని అనే దాన్ని అట్లా కన్క్లూజన్ తీసుకోవడానికి వీల్లేదు. ఇన్వెస్టిగేటింగ్ అథారిటీస్కి సరైన వాతావరణం కల్పించి వాళ్ళు స్పీడ్గా నిష్పక్షపాతంగా విచారణ జరపడానికి అవకాశం కల్పించడాన్ని జ్యుడిషియల్ కస్టడీ అంటాం. దాన్ని that cannot be treated as an admission or something like that. కానీ ఇప్పుడు బెయిల్ రావడం ఇన్ని 70 days, almost 69 days తర్వాత బెయిల్ రావడం అనేది క్వైట్ న్యాచురల్. ఇది it doesn't shock or confuse or surprises, ఏ రకంగా ఇబ్బంది పెట్టే రకంగా.
ఓకే Okay sir. అంటే ఇప్పుడు
అసలు let us not forget that is an MP,
yes sir. మరి ఇప్పుడు చూస్తున్న AP liquor scam.
member of parliament. ఆ తర్వాత గతంలో ఇంకా బాధ్యతలు కూడా వహించినట్టున్నాడు ఆయన. స్పీకర్ గా కూడా ఉన్నాడు కొంచెం, అంటే దాన్ని ఏమంటాం, one of the panel speaker గా కూడా అంటూ I remember parliament లో అది ప్యానల్ స్పీకర్ గా కూడా ఉన్నారు ఆయన.
Okay.
అండ్ అతను is escape the law. ఇప్పుడుండే సిఆర్పిసి బిఎన్ఎస్ఎస్ ప్రకారము even if somebody tries to escape from the clutches of law అంటే it's not that easy as it was in the case of CrPC. గతంలో 2024 ముందుండే చట్టంకు ఇప్పటికీ తేడా ఉంది. ఆ తేడా ఎంత బలమైందంటే ఎవరు అడ్వైస్ చేయరు, తప్పించుకొని వెళ్ళిపో, రావద్దు, దొరకద్దు. It leads to serious consequences.
Okay.
కాబట్టి వాళ్ళకంతా పెద్దవాళ్లే ఉంటారు, బాగా చదివిన వాళ్ళు, పూర్తి స్థాయిలో అర్థం చేసుకున్న వ్యక్తులు అడ్వైజర్స్ ఉంటారు. కాబట్టి అట్లా ట్రిక్స్ ఏం ప్లే చేయరు. అట్లాంటి ఆర్గ్యుమెంట్స్ కూడా it won't last long.
Okay.
చాలా కాలం పాటు కన్విన్స్ చేయలేము judiciary, because right to liberty అనేది it's not a చాలా సులభంగా తీసుకునే I mean ఇది హక్కు ఏం కాదు. ఇది ఒక ప్రాథమిక హక్కు మనిషికి భారత రాజ్యాంగం ఇచ్చింది. మనము అతను ఒక వ్యక్తిని డిటైన్ చేయాలంటే you have to explain so much. అందులో ఇనిషియల్ డిటెన్షన్ అనేది రిమాండ్కు 15 రోజుల పాటు ఇన్వెస్టిగేట్ చేయడానికి అవకాశం కల్పించేది ఒక రకం అయితే, మనకి అంటే ఈ న్యూస్ పేపర్లలో చర్చలకి ఆ కోర్టులలో జరిగే వాస్తవాలకి చాలా తేడా వస్తుంది. కోర్ట్స్ are very రాజ్యాంగం ఇచ్చిన ఈ హక్కుని, ప్రాథమిక హక్కుని చాలా చాలా జలస్గా, అంటే చాలా జాగ్రత్తగా గౌరవంగా చూస్తాయి, దాన్ని రక్షించే ప్రయత్నమే చేస్తాయి. It doesn't mean that bail ఇచ్చిన ప్రతిసారి ప్రభుత్వం ఓడిపోయిందనో, ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ చేతులు ఎత్తేసిందని మనం భావించనక్కర్లేదు. అట్లా ఫైట్ అది that's cock and bull fight, అట్లాంటి ఏం అక్కర్లేదు. అది అలాంటి ఇంప్రెషన్ కలుగుతూ ఉంటది. ఇది ఈ హెడ్లైన్స్ లో న్యూస్ దిన్నము ఇది ఒక కార్యక్రమంగా పెట్టిన దానికి బయట చదివే వాళ్ళకి ఇదేదో దిన్నం చదువుతా ఫైట్ మాది ఉంటుంది. అట్లా కాదాడ. ఇన్వెస్టిగేటింగ్ అథారిటీ ఇప్పుడు గతంగా ఇప్పటికి చాలా ఇంప్రూవ్ అయిపోయినారు టెక్నికల్ గా. గూగుల్ మ్యాప్స్ అంటారు, గూగుల్ ఫుట్ అంటారు, 100 రకాలుగా ఇప్పుడు అన్ని all transactions are through wire transfer, money transfers ఉన్నాయి కాబట్టి ఎవరు చేసి నేరం చేసినా పట్టుబడము అనేదంతా ఇది.
ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ లో చూస్తే కూడా ఈడీ ఎంటర్ అయింది సార్. మనీ లాండరింగ్ ఏ విధంగా జరిగింది అంతా కూడా చూస్తున్నారు. సో మరి
ఇప్పటికీ ఆలస్యం ఏంటండి ఇది.
ఓకే.
ఇప్పుడు ఇది మనము బయట న్యూస్ పేపర్ల వాళ్ళు ఇస్తున్న ఫిగర్స్ కి వాస్తవంగా మనకు వచ్చే ఇన్పుట్స్ కి ఎక్కడ కానీ కరెస్పాండింగ్ గా కంపారిజన్ లేదు. ఒక రాష్ట్రంలో నిజంగానే ఇంత పెద్ద స్కామ్ జరిగితే వాళ్ళు రెగ్యులర్ గా పేపర్లో ఇస్తున్న ఫిగర్స్ 3,500 కోట్లు, it's peanuts comparing with the scope.
కాబట్టి ఈడీ న్యాచురల్లీ ఇప్పటికే ఆలస్యం, ఇనిషియల్ డేస్లోనే అది కాగ్నిజెన్స్ తీసుకోవాలి. ఈడీ సీక్వెన్సీలో వచ్చింది. మీరు గమనిస్తే ఢిల్లీలో బయటపడిన స్కాము, తమిళనాడులో పడిన స్కాము, ఇది మన రాష్ట్రానికి కూడా ఇదే మెథడ్, అంటే మోడస్ ఆపరండి ఇదే ఫాలో అయినారనే కాన్సెప్ట్ కింద it is taking steps. కాబట్టి అది అట్లా ఈడీ వచ్చింది. It is already belated ED centric, but unfortunately or unfortunately things are happening.
Sir, అంటే ఇప్పుడు మళ్ళీ ఈడీ, ఇప్పుడు mithun reddy మనీ లాండ్రింగ్ అంటే మనీ కలెక్ట్ అయినంత కూడా జగన్మోహన్ రెడ్డికి mithun reddy ద్వారానే చేరింది అని చెప్పి కొన్ని అభియోగాలు ఉన్నాయి సార్.
అది అంటే నేను మేడం, నేను I'm confined only to the merits of the case. ఇప్పుడు వీళ్ళ వ్యక్తిగతంగా మనకు ఎవరి నుంచి ఎవరికి డబ్బు పోయింది అనేది ఒక సాధారణమైన పౌరులు మనకేం తెలుస్తుంది?
అవును సార్.
ఇంత ఇంత ఇంత
అంటే ఈడీ ఇన్వెస్టిగేషన్ కి మళ్ళీ పిలిచే అవకాశం ఉందా మిథున్ రెడ్డిని?
న్యాచురల్ గా పిలుస్తారండి. Nobody can escape. Total గా పోలీస్ రికార్డ్స్ ని ఇగ్నోర్ చేసి, లేదంటే ఇప్పుడు జరిగిన investigations, FIR, track record, important position in erstwhile government, ఇవన్నిట్లో నోబడి, ఇది జ్యుడిషియల్ నోటీస్ అంటాం. Any investigating officer is suppose to ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అంశమే కానీ అది నాకు సంబంధం లేదు, నేను చూడలేదు, అవన్నీ బైగాన్ ఎరా అవంతా. ఇప్పుడు ఈడీ లాంటి ఎన్ఐఏ, ఈడీ వీళ్ళ దృష్టిలోకి వచ్చినప్పుడు కాంప్రహెన్సివ్ లుక్కే ఉంటుంది. పూర్తి స్థాయిలో అంత గతంలో ఉండే మెటీరియల్ అంతా దృష్టిలో పెట్టుకునే ముందుకు పోతారు. అది వాళ్ళు పిక్ అండ్ చూసు, నాకు ఇంతే, this is my area అనే మాటలు ఉండవు. జస్టిఫై కూడా చేసుకోలేరు. ఇప్పుడు ఇవన్నీ ప్రీమియం ఏజెన్సీస్. ఇవే ఒక సాధారణమైన పోలీస్ స్టేషన్ మాత్రం, సాధారణమైన వ్యక్తులు మాత్రం మేము ఫలాని మట్టుకు ఇది మట్టుకే మేము ఇక్కడ గిరిగీసుకుని ఉంటాము, ఇదిగే మా ఏరియా అని అట్లా నో సచ్ సచ్ అలాంటి కాండక్ట్ ఈడీ నుంచి కానీ ఎన్ఐఏ నుంచి కానీ ఎక్స్పెక్ట్ చేసేట్లేదు.
అంటే స్ట్రిక్ట్ ఇన్వెస్టిగేషన్ అప్పుడు కూడా mithun reddy సహకరించలేదు అన్నట్టుగా కథనాలు వినిపించాయి. ఇప్పుడు ఈడీ విచారణ కూడా
న్యాచురల్ అక్యూజేషన్ సహకరించేటువంటి కన్ఫెషన్ ఇవ్వడమే కదా. ఇప్పుడు కాదు, ఒక ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఆయన తీరులో ఆయన ప్రశ్నిస్తాడు. ఆయన అంటే ఇంకా కేసు ఏముంది, విచారణ ఏముంది, కోర్టు ఉంది, కన్ఫెషన్ శిక్ష అంతే. సో సహకరించడం, అక్యూజ్డ్ సహకరించకపోవడం అనేది అనే కాన్సెప్ట్ నోబడి can expect.
అంటే
సహకరించేటువంటి ప్రశ్నలకు ఆన్సర్లు చెప్పడం అది కూడా మనకి రాజ్యాంగంలో ఇచ్చిన రైట్ ప్రకారం right to silence is also a fundamental right. అది ఇప్పుడు it is left to the judicial courts, విచారణ జడ్జికి, ట్రయల్ కోర్ట్స్కి, లేకపోతే ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్కి ఆ మౌనాన్ని అది అంగీకారమను తిరస్కారమను ఎట్లా అర్థం చేసుకోవాలని మిగతా సమాచారాన్ని పట్టి ఆ కన్క్లూజన్కి వస్తారు.
Okay sir. అంటే ఇప్పుడు మళ్ళీ స్ట్రిక్ట్ ఆఫీసర్స్ మళ్ళీ హైకోర్టును అప్రోచ్ అయ్యే అవకాశం ఉందంటారా ఈ బెయిల్ పైన?
ఇప్పుడు
ఎందుకంటే మనం
భారతదేశంలో గత 2, 3, 4, 5, 10, 5 స్వతంత్ర వచ్చిన నుంచి గతంలో ఒకటే అలవాటు అండి.
తన ప్రతి విషయాన్ని అప్పలేట్ కోర్టు తీసుకోవడం క్వైట్ సింపుల్ గా జరిగిపోతుంటది. అది దాంట్లో మెరిట్ ఉందా లేదా అనేది మళ్ళీ అక్కడ హైకోర్టులో పీపీ గారు ఉంటారు, ఆ పీపీ ఏజెన్సీ ద్వారా పోతుంది కాబట్టి వాళ్ళు మెరిట్ ఉంటే రికమెండ్ చేస్తారు, లేదంటే రొటీన్ గా ఈ ప్రెస్ ప్రెజర్స్ లేకుంటే పోతే ఇది వాళ్ళ ఒత్తిడి వీళ్ళ ఒత్తిడి తట్టుకోలేక వేయడం ఉంటుంది. కానీ హైకోర్టు కూడా it cannot be ignorant of the stand taken by the trial court. అది అట్ కెనాట్ దాన్ని డైల్యూట్ చేసి ఇండిపెండెంట్ గా విచారణ జరిపి వేరే మెటీరియల్ తీసుకుంటారనేది it's not permissible and it's not possible, రెండు కాదు.
Okay sir. Okay sir, thank you sir.
Thank you.